Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. అదే గిన్నె రొట్టె. చాలా చాలా ట్రెడిషనల్ రెసిపీ, చాలా హెల్దీ, అలాగే మంచి బలమైన ఫుడ్ కూడా. సో దీనికి ముందుగా పొట్టుపప్పుని, పొట్టు మినపప్పు ఉంటుంది కదా, దాన్ని నైట్ అంతా సోక్ చేసుకోవాలి. అలాగే రైస్ ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది అనమాట. సో ఈ పొట్టుపప్పుని పొట్టు మనం కొద్దిగా ఉంచుకుని మిగతా పొట్టు అంతా తీసేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అలాగే రైస్ని ఒక 2 అవర్స్ సోక్ చేసిన తర్వాత ఇలా కడిగి ఒక క్లాత్ మీద ఎండలో ఆరబోసుకోవాలి. మనకి అప్పుడు రవ్వ చాలా బాగుంటుందన్నమాట. దీంతో గిన్నె రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరికే రవ్వ కన్నా కూడా ఇలా చేసుకుంటే బెటరు. ఒకవేళ మీకు ఆప్షన్ లేకపోతే కనుక, ఆరబోసుకునే ప్లేస్ లేకపోతే కనుక మీరు బజార్లో దొరికే రవ్వని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత మనం ఇలా మిక్సీ పట్టుకోవాలి. రవ్వని బరకగా వచ్చేటట్టుగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడే కరెక్ట్గా రవ్వ మనకి బయట ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలన్నమాట రవ్వ. తర్వాత దాన్ని కొద్దిగా వాటర్ పోసేసి నానబెట్టుకోవాలన్నమాట ఒక 1 or 2 hours. ఆ రవ్వ నానితే ఇంకా బాగుంటుంది. సో గ్రైండ్ చేసుకున్న మినప్పిండిలోకి మనం కొద్దిగా ఉప్పు వేసేసుకుని, అలాగే వాటర్తో సహా ఈ నానబెట్టిన రవ్వ, ఎక్కువ వాటర్ అక్కర్లా, జస్ట్ తడిపేస్తే సరిపోతుంది రవ్వని. ఆ రవ్వని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకుని మిక్స్ చేసేసుకుని ఒక 2 అవర్స్ ఫర్మెంట్ చేసుకోవడానికి బయట పెట్టుకోండి. ఎక్కువ టైం అక్కర్లేదు, 2 అవర్స్ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. సమ్మర్ కదా, ఎక్కువ టైం బయట ఉంటే మనకి పులిసిపోయి అంత టేస్టీగా కూడా ఉండదు. సో కొద్దిగా ఒక 1 or 2 spoons oil వేసుకోవచ్చు. దీనికైతే కొద్దిగా ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఒక చిన్న గరిటెతోటి ఒక 3 గరిటెలు వేసుకుని మూత పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీనికి మంచి కాంబినేషన్ వచ్చేసరికి కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీలోకి మనం కొద్దిగా పెరుగు వేసేసి మిక్స్ చేసేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గిన్నె రొట్టెకి ఈ కొబ్బరి పచ్చడి పెరుగు అనేది మంచి కాంబినేషన్ అనమాట. సో ఆల్రెడీ మన ఛానల్లో కొబ్బరి పచ్చడి రెసిపీ ఉంది. సో అది మీరు చెక్ చేశారంటే మనకి కరెక్ట్గా దీనికి ఎలా సెట్ అవుతుందో అలా కుదురుతుందనమాట. దానిలోకి ఇలా పెరుగు మనం కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుని లూజ్గా కనుక చట్నీలాగా ఎలా కావాలో అలా చేసుకుంటే కనుక సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి విత్ కర్డ్ రెడీ అయిపోతుంది అనమాట. ఈ చట్నీతో పాటు మనం అల్లం చట్నీ కూడా ఇందులోకి బాగుంటుందన్నమాట, మంచి కాంబినేషన్. ఆ రెండు కూడా మనం గిన్నె రొట్టెలోకి యూజ్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ ఇంకొక దాని మీద ఇలా వేసామన్నమాట. ఇంకొక రొట్టె పక్కన ఇటువైపు ఇది కాలుతోంది. కొంచెం సిమ్లో పెట్టి ఎర్రగా కాల్చుకోవాలి, అప్పుడే టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ తెల్లగా ఉంటే కనుక పిండి పిండిగా ఉండి అంత టేస్ట్ ఉండదు. సో ఇలా కాల్చుకుంటే ఎర్రగా బాగుంటుంది. ఇదేమో క్యాస్ట్ ఐరన్ బాండీలో థిక్ బాటమ్ ఉన్న వాటిల్లోనే ఇవి బాగా వస్తాయన్నమాట. ఈవెన్గా కాగి బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా కాలుతుందనమాట. రెండో వైపు కూడా తిప్పేసి ఇలా కాల్చుకోవాలి. ఈ టేస్ట్ మామూలు మనకి ఇడ్లీ పిండితోటి వేసుకునే గిన్నె రొట్టెకి దీనికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది. సో మాకైతే ఇది చాలా ఫేవరెట్ అనమాట. చూసారు కదా, ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే గిన్నె రొట్టె రెడీ అయిపోయినట్లే. దాన్ని చక్కగా ఇలా కొబ్బరి పెరుగు చట్నీతో ఎంజాయ్ చేసామంటే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ప్రెస్ చేస్తే పర్సనలైజ్ నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.